ఈరోజు దేశంలో ఒక కొత్త చరిత్రకి శంకుస్థాపన చేయబడిందండి అమరావతిలో. భారతదేశంలో ఎక్కడ ఈ రకంగా 15 జాతీయ బ్యాంకులు, కేంద్ర సంస్థలు, అది ఎల్ఐసి కావచ్చు, నాబార్డు కావచ్చు, వారి యొక్క కేంద్ర కార్యాలయాలు, రాష్ట్ర ముఖ్య కార్యాలయాలు ఒకే స్ట్రీట్లో, ఒకే వీధిలో ఉండే విధంగా ఫైనాన్షియల్ స్ట్రీట్, దానికి ఈరోజు భూమి పూజ మొత్తం అన్నిటికీ ఒకేసారి చేసుకుంటాం. నిజంగా ఒక అద్భుతమైన విషయం. ఇది సంవత్సరం 2 సంవత్సరాలు పూర్తయినప్పుడు దీని గొప్పతనం, దీని అందం ఆ రోజు మనం చూడబోతున్నాం. ఇది భారతదేశంలో ఎక్కడా ఇటువంటి ఫెసిలిటీ లేదండి. ఒక స్ట్రీట్లో అన్నీ ఉండటం అన్నది చాలా గొప్ప విషయం. ఇది ఎంతో అలా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున అభినందన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, మా ఎన్డీఏ నేతలకి అందరికీ శుభాకాంక్షలు. అయితే దీని యొక్క నిర్మాణంలో మీరు ప్రధానంగా ఛాలెంజెస్ గురించి ప్రస్తావిస్తున్నారు, దాని మీద ప్రస్తావించమంటున్నారు. అయితే 2019 ముందు మనకు కొన్ని ఛాలెంజెస్ ఎదురై ల్యాండ్ పూలింగ్ చేయటం, దానిలో కొంత టైం పట్టడం, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారం 2,500 కోట్లు ఇచ్చారు, తర్వాత నాబార్డు నుంచి 4,000 కోట్లు ఇచ్చారు, ఆ తర్వాత కొంత నిధులు కూడా తీసుకొచ్చాం, టెండర్లు పిలిచారు, ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అంతా వరల్డ్ బ్యాంక్కి అందరికి లేఖలు రాసి వెనక్కి పంపించేశాడు. అంటే నా అక్కడ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సహకారం కూడా నాకు అక్కర్లేదని చెప్పేసి అది తోసేశారు. వరల్డ్ బ్యాంక్ కూడా వద్దన్నారు, అది శ్మశానం అన్నారు, అక్కడ ఏమి అవసరం మేమేం చేయమన్నారు. పైపెచ్చు నాటకాలు ఆడారు. అయితే 2024 ఎన్నికల్లో ఒక రిఫరెండంగా వెళ్ళాం, రాష్ట్ర రాజధాని కేంద్రీకరించి ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరించాలని చెప్పి ఎన్డీఏ. అలా కాదు, వైసీపీ రాజధాని 3 రాజధానులు ఉండాలి, 3 ముక్కలు ఆటలాడాలి, స్పష్టమైనది ఇచ్చారు. ఈరోజు ఈ 17 మాసాల మా యొక్క పాలనలో, ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో మీరు చూస్తే వడివడిగా అన్ని వేగం పుంజుకున్నాయి. ఈరోజు ఈ శంకుస్థాపన చూసాం. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి పునర్నిర్మాణ శంకుస్థాపన చేసి 56,000 కోట్లు, అలాగే 95 ప్యాకేజీలు, టెండర్ల ప్రక్రియ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది, వర్క్ స్టార్ట్ అయిపోయింది. దాని అమరావతి నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లోనే నిర్మలా సీతారామన్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రస్తావించారు. ఏ రకంగా నిర్మలా సీతారామన్ గారు మా సహకరిస్తున్నారు, అలాగే ప్యాకేజీ ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏడీబీ నుంచి ఇప్పించడం, అలాగే గ్రాంట్ రూపంలో 1,500 కోట్లు, మిగతా నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క షూరిటీతో రాష్ట్రానికి అమరావతి నిర్మాణానికి ఇవ్వటం, అలాగే ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తిగా ల్యాండ్ ఎక్విజిషన్ నిర్మాణం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటాం. అలాగే మరీ ముఖ్యంగా రైల్వే స్టేషన్, దానికి ఆల్రెడీ బడ్జెట్ కేటాయింపు అయిపోయింది, 4,500 కోట్లు, దాని రూట్ కూడా ఫైనలైజ్ అయిపోయింది. అలాగే జాతీయ రహదారి కనెక్టివిటీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు బెంగళూరు టు అమరావతి, దాన్ని డైవర్ట్ చేశారు, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ కనెక్ట్ చేసే విధంగా 7 జాతీయ రహదారులు తీసుకొచ్చే, అవునండి, 7 జాతీయ రహదారులు, అవునండి,
అంటే ఏడు జాతీయ రహదారులు అన్నారు రవికిరణ్ గారు. 7 జాతీయ రహదారుల్ని అమరావతికి కనెక్ట్ చేయటం అన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 7 జాతీయ రహదారులు కనెక్ట్ అయితే.
అవునండి, అవునండి.